రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న వాలీబాల్ సమ్మర్ క్యాంపు క్రీడా పోటీని నేటితో ముగిసినట్లు కోచ్ అక్కినపల్లి దేవయ్య తెలిపారు. ఈ సమ్మర్ క్యాంప్ ఆధ్వర్యంలో రుద్రంగి మరియు చందుర్తి మండలాల వాలీబాల్ టోర్నమెంట్ తేదీ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నిర్వహించడం జరిగిందన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన జట్లకు market committee chairman Chelukala Tirupati, S I Ashok పాల్గొని క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలికి తీయడం కోసమే టోర్నమెంట్ నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ టోర్నమెంట్ కు స్పాన్సర్ గా కాదాసు రవి కానిస్టేబుల్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగ మహేష్, సీనియర్ వాలీబాల్ క్రీడాకారులు కర్ణవత్తుల చందు, తీగుల శ్రీనివాస్ శర్మ, దేశవేణి శ్రీనివాస్, దయ్యాల శ్రీనివాస్, అంబటి శ్రీనివాస్, కృష్ణ, రోమాల అశోక్, సింగారపు గంగాధర్, గుగ్గిళ్ల తిరుపతి, ఇందూరి రవి కానిస్టేబుల్, దయాల రమేష్, అక్కినపల్లి శ్రీనివాస్, ధర్మపురి శ్రీనివాస్, గడ్డం హరీష్, దేశవేణి గంగాధర్, కోచ్లు అక్కినపల్లి దేవయ్య, ఆరిపల్లి రవి, సుంచు అనిల్ పాల్గొన్నారు.
రెండు మండలాల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లో దాదాపు పదహారు జట్లు పాల్గొని క్రీడా స్ఫూర్తితో వారి యొక్క క్రీడా ప్రదర్శన చాలా వరకు వారు ఈ సమ్మర్ క్యాంప్లో ఈ ముప్పై రోజులుగా నేర్చుకున్నటువంటి కూడా వారికి ఎంతో కలిసి వచ్చింది. మరియు ఈ పోటీల ముఖ్య ఉద్దేశం ఇక్కడ క్రీడాకారులు ఒక క్రమశిక్షణగా మరియు ఏది చెడు అలవాట్లకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మా కోచ్ దేవయ్య గారు కానీ, రవి కానీ, అనిల్ కానీ నెల రోజుల నుంచి ఇక్కడ వాలీబాల్లో మరియు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే స్పాన్సర్లు కూడా చాలామంది ఈ క్యాంపుకు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా వరకు అందరు కూడా దాతలు సహకరించి ఇంకా కూడా రానున్న రోజుల్లో మేము అందరం కూడా కార్యక్రమం చేయడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు కూడా చెప్పడం చాలా సంతోషం. మరియు ఈ టోర్నమెంట్కి స్పాన్సర్గా చేసినటువంటి మా స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు కానిస్టేబుల్ రవి గారికి కూడా పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వేసవి శిక్షణలో భాగంగా ఈ జరిగిన ఈ యొక్క టోర్నమెంటు ఎంతో క్రీడాభివృద్ధి జరుగుతుంది. పిల్లలు కూడా శారీరకంగా దృఢంగా తయారవుతారు. క్రీడల పట్ల కూడా చాలా ఇక్కడ మంచి ఇంట్రెస్ట్ ఉంది. క్రీడల ప్రోత్సాహం కూడా చాలా బాగుంది ఈ గ్రామంలో, మండలంలో. ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఈ టైంకి ఎవరు కూడా ఒక క్రీడలు ఇంత ఇంట్రెస్ట్గా ఎవరు ఉండరు. వేరే వేరే చోట అయితే సెల్ ఫోన్లు, పిల్లలైతే సెల్ ఫోన్లు, లేకపోతే ఇతర అలవాట్లు, తాగడం కోసం చాటింగ్లు, లేకపోతే పార్టీలు, దావతులు అనుకుంటా. అంటే ఈ టైంకు ఎవరు ఎంత ఇంట్రెస్ట్గా ఉండరు. ఇక్కడ నాలుగు గంటలు ఇక్కడ స్పెండ్ చేసినామంటే నాలుగు గంటలు నువ్వు చెడు అలవాట్లకు దూరంగా ఉన్నట్టే. ఆ నాలుగు గంటలు మనం చాలా మన ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు, నాలుగు గంటలు మనం ఎంతో స్కిల్ను కూడా మనం పెంచుకున్నట్టు ఇక్కడ క్రీడా స్కిల్ను, స్పోర్ట్స్ స్కిల్ను. కాబట్టి మంచి ఉద్దేశం ఈ సమ్మర్ క్యాంపులో ఈ స్పాన్సర్గా వహించినటువంటి రవికి అభినందనలు.
అలాగే ఈ యొక్క దీన్ని నిర్వహణను చాలా బాగా చేసినటువంటి దేవయ్య, అనిల్ అండ్ రవి అండ్ ఇతర స్పోర్ట్స్ క్లబ్ మెంబర్స్ అందరికి కూడా అభినందనలు. ఈ క్రీడాకారులకు, విజేతలకు కూడా నా యొక్క అభినందనలు. అలాగే రన్నర్స్ కూడా అభినందనలు. ఎందుకంటే వాళ్ళు చూసిన వాళ్ళు రన్నరప్స్ మన సమ్మర్ క్యాంప్ వాళ్ళే ఉన్నారు మేజర్గా. వాళ్ళ ఫామ్ మీద, అంటే రుద్రంగి రెగ్యులర్ టీం మీద వీళ్ళ ఫామ్ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా పోటీ పోటాపోటీగా రెండు సెట్లు మూడు సెట్లు పూర్తిగా గేమ్ మొత్తం ఆడారు. Congratulation both team.
ముప్పై రోజులుగా పిల్లలకు శిక్షణ ఇచ్చుకుంటూ ఎంతో చక్కని వాతావరణాన్ని కల్పించినటువంటి మన కోచ్లు కానీ, పీఈటీలు కానీ, రవి, అనిల్, దేవయ్య వీళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వీరికి తోడు సీనియర్ క్రీడాకారులు చందు కానీ, ఇంకా గంగారెడ్డి వీళ్ళంతా వీళ్ళంతా కూడా ఉండి ముందుండి నడిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ మరి ముగింపు రోజున బహుమతి ప్రదానానికి వచ్చేసినటువంటి ప్రత్యేక ఆహ్వానితులైనటువంటి ఎస్ఐ గారికి, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు మహేష్ గారికి, ఇంకా పేరు వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ క్రీడాకారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాటి ఈ బహుమతులకు కూడా మరి కాదాసు రవి కానిస్టేబుల్ మన ఊరు వాడు కాబట్టి ఇంతవరకు సహాయం చేసినట్టే చాలా హర్షించదగ్గ విషయం.